వ్యవసాయ కార్మికులను విస్మరిస్తే రాష్ట్ర ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని, వ్యవసాయ కార్మికులకు కాంగ్రెస్ ఇచ్చిన మాట నిలుపుకొని 12,000 జీవనభృతి అమలు చేయాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకుంటామని అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామకృష్ణ హెచ్చరించారు. బుధవారం అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో వ్యవసాయ కూలీలకు 12,000 జీవనభృతి అమలు కోసం సిరికొండలో ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్కు అందజేశారు. AIPKMS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామకృష్ణ మాట్లాడుతూ దేశంలో 50% పైగా వ్యవసాయ కూలీలు ఉన్నారని, తెలంగాణ రాష్ట్రంలో 55% పైగా వ్యవసాయ కార్మికులు ఉన్నారని, వీరికి ఏడాది పొడవునా వ్యవసాయంలో పని దొరకడం లేదని, పని దొరికిన దినాలలో తక్కువ ఆదాయం వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో CPIML Mass Line Armoor division సహాయ కార్యదర్శి రమేష్, అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
12,000 రూపాయల జీవన భృతి వెంటనే, ఆసరా కింద 12,000 జీవన భృతి వెంటనే, వ్యవసాయ కూలీలకు ఐడెంటిటీ కార్డులు ఇచ్చి జీవన భృతి వెంటనే, వ్యవసాయ కూలీలను వెంటనే ఐడెంటిటీ కార్డులు ఇచ్చి గుర్తించాలి.
వ్యవసాయ కూలీల
కార్పొరేట్ సంస్థలకు, పెద్ద పెద్ద కంపెనీలకు వేల కోట్ల రూపాయలు మాఫీలు చేస్తున్నారు. మా రెక్కలు అమ్ముకొని రెక్కల మీద ఆధారపడేటటువంటి వ్యవసాయ కూలీలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఉందని మాట ఇచ్చినావు, మాట తప్పుతున్నావు. 300 రోజుల తర్వాత మేము అడుగుతున్నాం. మేము చెప్పదలుచుకున్నాం, 9వ తారీఖు నుంచి, వచ్చే నెల 9వ తారీఖు నుంచి అసెంబ్లీ పెడుతున్నావు. సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా అసెంబ్లీ పెడుతున్నావు. ఈ అసెంబ్లీలో మా గురించి నువ్వు మాట్లాడాలా? ఈ అసెంబ్లీలో మా జీవన భృతి గురించి నువ్వు మాట్లాడాలా? ఈ అసెంబ్లీలో మా జీవన భృతి శాంక్షన్ చేస్తున్నట్టుగా, అందరికి ఇవ్వమని ఆదేశాలు ఇచ్చినట్టుగా నువ్వు మాట్లాడాలని చెప్పి వ్యవసాయ కార్మిక సంఘంగా రాష్ట్ర వ్యాప్తంగా కూలీల దగ్గరికి వెళ్లి ప్రచారం చేసి మనందరం దరఖాస్తులు చేసేటటువంటి కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. ఈ దరఖాస్తులను బుట్ట దాఖలు చేయకుండా ఎంఆర్ఓ గారిని మేము అడుగుతున్నాం, మనవి చేస్తున్నాం, మీ పంచాయతీ కార్యదర్శులకు పంపండి. మేము ఏ ఊరు నుంచి ఎంతమంది దరఖాస్తులు చేసుకున్నాం, మేము నిజంగా కూలీలమా కాదా, మేము 3 ఎకరాల లోపు ఉందా లేదా, మాకు 3 ఎకరాల పైన ఉంటే మాకు ఇవ్వకపోయినా పర్వాలేదు, 3 ఎకరాల లోపు ఉండేటటువంటి వాళ్ళందరూ కూలి మీద ఆధారపడి బతుకుతారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా నువ్వు వెంటనే జీవన భృతి వచ్చే విధంగా మంజూరు చేయాలని పంచాయతీ కార్యదర్శులకు మీరు ఆదేశాలు ఇవ్వాలని, మా లిస్టుని ఎంపీడీఓ గారి ద్వారా అక్కడికి పంపాలని మేము ఎంఆర్ఓ గారికి మనం రిప్రజెంటేషన్ చేస్తున్నాం. వ్యక్తిగత దరఖాస్తులు కూడా ఇస్తున్నాం. ఇచ్చిన తర్వాత ఎంఆర్ఓ గారి హామీ తీసుకున్న తర్వాత మనం మాట్లాడుకోవచ్చు.